జీబీవీలో పనిచేస్తుంటాం, హై స్కూళ్ళలో పనిచేస్తుంటాం, ఏళ్ళ తరబడి నలుగుతున్నామన్నా, ఏళ్ళ తరబడి నలుగుతున్నాయన్నా. ఓరన్నో మా అన్నా, ఓరన్నో మా అన్నా, పాదయాత్రలో పలుమార్లు కలిసాము, మా కష్టాల గోడును విన్నవించుకున్నా. అధికారంలోకి వచ్చినా గాని మా దిక్కు నువ్వు చూడలేదు రన్నా. సంక్షేమ
ఎడ్యుకేషన్ యాక్ట్ అమలు చేసినప్పుడు మీ విద్యా వాలంటీర్స్ కానీ ఎస్ఎస్ఏ ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ ఉద్యోగ భద్రత ఉంటుంది, మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. తప్పకుండా వంద రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మిమ్మల్ని మీ సంఘాల నాయకులను పిలిపించి హైదరాబాద్లో సచివాలయంలో దర్బారుగా మిమ్మల్ని కూర్చోబెట్టి మీ సమస్యలు మాట్లాడి, మా టీచర్ మా ఆడబిడ్డల సమస్యలు చాలా చెప్పిండ్రు, నేను ప్రస్తావించకపోయిన ఆ సమస్యల పట్ల నాకు అవగాహన ఉన్నది. ఎందుకంటే
పెద్ద పీట వేసిన ఆ సంక్షేమం మాకందలేదు రన్నా, మా బానిస బతుకులు ఇకనైనా మార్చన్నా. ఓరన్నో మా అన్నా, ఓరన్నో మా అన్నా, బడి బయట పిల్లల్ని బడిలోన చేర్పిస్తున్నా, జిఆర్ సర్వేలు చేస్తున్నా, జేవికే కిట్లను పిల్లలకు అందిస్తున్నా, నాడు నేడు పనులు దగ్గరుండి చూస్తున్నా. మా బ్రతుకులింతేనా, మా బ్రతుకులింతైనా ఇకనైనా మార్చవా, మా కడుపు మంటను చల్లార్చమంటున్నా. ఓరన్నో మా అన్నా, ఓరన్నో మా మధ్యాహ్న భోజన నిర్వహణ చూస్తున్నా, మెరుగైన ఆహారం పిల్లలకు ఇస్తున్నా, ప్రతిరోజు స్కూళ్లను పర్యవేక్షిస్తున్నా, విద్యా ప్రమాణాలు మెరుగుపరుస్తున్నా. ఎంత చేసినా ఇంత చేసినా గుర్తింపు లేదయ్యా, మేము కూడా నీ బిడ్డలమేనయ్యా, మా బ్రతుకుల్లో వెలుగును నింపవెందుకయ్యా. ఓరన్నో మా అన్నా, ఓరన్నో మా అన్నా, కనీస వేతనం అమలు చెయ్యవయ్యా, ఎక్స్గ్రేషియో ఇచ్చి ఆదుకోవయ్యా, విధానాన్ని రద్దు చెయ్యవయ్యా, మా జీవితాలలో వెలుగు నింపవయ్యా, మా బాసటలు నిలవ బాసటగా నిలవయ్యా. ఈ డిమాండ్లన్నీ ఈ డిమాండ్లన్నీ నెరవేర్చమంటే జీవితాంతం నీకు రుణపడి ఉంటాము, మా గుండెల్లో నిన్ను కొలువుంచుకుంటాము.